వారు లోకానుసారంగా బలవంతులేమో, దేవుని కన్నా కాదుగా. దేవుని కన్నానండి. ఇప్పుడు దావీదు బుడతడు, దావీదు చిన్న బొడ్డోడేగా, బాలుడైన దావీదు. గొల్యాతు మరి ఆరు మూరల జానెడు ఎత్తున్నాడు, యుద్ధ వీరుడు. అసలు ఆ ఆకారం చూస్తేనే భయంతో చచ్చిపోతారు ఎవరు కాదు. సౌలు రాజు సైతం భయంతో వణికిపోతున్న రాత్రి అది. ఆ పగలు రాత్రి, పగలు రాత్రి, ఉదయ సాయంకాలాలు వచ్చి రంకెలేస్తున్నాడు. దమ్మున్నోడు ఎవడున్నాడా? నన్ను ఒక్కడిని గెలవండి, మా రాజ్యాన్ని తీసుకోండి, బంపర్ ఆఫర్ అంటున్నాడు. ఏ ఆఫర్ అంట? దసరా ఆఫరు. ఏ ఆఫరు? దసరా ఆఫర్ ప్రకటించాడు. ఏం ఆఫరు? నన్ను ఒక్కడిని జయించండి, మా రాజ్యాన్ని తీసుకెళ్ళండి, buy one get one free అన్నట్టు. ఒకటి కొనండి ఒకటి ఉచితంగా తీసుకెళ్ళండి అన్నట్టు, నన్ను గెలవండి మా రాజ్యాన్ని తీసుకెళ్ళండి అంటే పొద్దునపూట సాయంకాలం, పొద్దునపూట నలభై రోజుల పాటు రంకెలేస్తున్నాడు. ఈ ఆడు ఆకారాన్ని చూసి రాజు అయినటువంటి సౌలు సైతం, సైన్యం సైతం బిక్క చచ్చిపోయి భయంతో వణికిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో బాలుడైన దావీదు వచ్చి అంటాడు కదా, ఇదిగో ఈ ఫిలిష్తీయుడైనటువంటి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఉన్నాడే, ఈ గొల్యాతు, ఇతను బట్టి మీ హృదయములు కృంగనవసరము లేదు. Praise the Lord. ఏంటి? మీ హృదయములు కృంగనవసరం లేదు. ఎంత సవాలుకరంగా మాట్లాడుతున్నాడు చూడండి. తను నమ్మిన తన దేవుడైన యెహోవాను బట్టి సవాలుగా మాట్లాడుతున్నాడు, మీ హృదయములు కృంగనవసరం లేదు. దేనిని బట్టి? అదిగో యుద్ధ వీరుడు ఉన్నాడుగా, అశూరుడు ఉన్నాడుగా, గొల్యాతు. ఆ గొల్యాతును బట్టి మీ హృదయములు కృంగనవసరం లేదు. ఈ రాత్రి కాలపు వేళ మీ ఎదుట గొల్యాతు శూరుడు వలె ఏది నిలిచిందో, ఏ సమస్య ఉందో దానిని బట్టి మీరు కృంగనవసరం లేదు. Praise the Lord. మీరు కృంగనవసరం లేదు. ఒకసారి మీ పక్కన వాళ్ళకి భుజం తట్టి నువ్వు కృంగనవసరం లేదు, దేవుడు ఉన్నాడు నీ పక్షంగా అని చెప్పండి. భుజం తట్టి చెప్పండి, భుజం తట్టి చెప్పండి, నువ్వు కృంగనవసరం లేదు, నీ దేవుడిని యెహోవా నీ పక్షంగా ఉన్నాడు.